హాయ్ అండి, నమస్తే. Welcome to another video. So present నేను ఒంగోలులో ఉన్నానండి. మా అమ్మాయి తోటికోడలికి సీమంతపు వేడుకలు జరిగాయి అన్నమాట. ఆ ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి వచ్చాను. మా వియ్యపురాలు ఇంట్లోనే జరుగుతుంది ఫంక్షను. సో అమ్మాయి పుట్టింటి వాళ్ళు ఇక్కడికి వచ్చి చేశారు. అండ్ అంతా చాలా బాగా జరిగిందండి. సో మీరు కూడా చూడండి. ఈ అమ్మాయి మా అమ్మాయి తోటికోడలు అండ్ ఆమె పెద్ద ఆవిడ మా వియ్యపురాలు గారి అమ్మగారు. సో ఆవిడ టైట్గా జడేస్తాను అని చెప్పి వేస్తున్నారనమాట సవరం వేయడానికి. చిన్నప్పుడు మాకు కూడా ఇంతే టైట్గా గట్టిగా బిగించి వేసేవారండి జడలు. మళ్ళీ రెండు రోజుల వరకు ఇప్పక్కర్లేదు అన్నట్టే వేసేవారనమాట.
వేసేలా అప్పుడే లేకపోతే రాదు, నీ బాగా వస్తుంది జడ. సరే ఉంచుకో, నేను చేసుకుంటాను.
ఫంక్షన్ అంతా కూడా ఈవినింగ్ జరిగిందండి. ఫోర్ ఓ క్లాక్కి అని చెప్పారు. అలా నెమ్మదిగా సిక్స్కి స్టార్ట్ అయింది. అండ్ నైట్ డిన్నర్ అనమాట.
నేను మామూలుగా రాసుకుంటా, ఇంతకన్నా ఇంతకన్నా లూజ్ బాగుంటుంది ఇది కదా.
ఇప్పుడు పెట్టేయండి సవరం.
మధ్యలో మా మనమడు విఖ్యాత కూడా కనిపిస్తూ ఉంటాడు. వాడి చేష్టలు, వాడి చిలిపి పనులు అన్నీ కూడా ఇందులో కూడా యాడ్ చేశానండి. అంటే ఆ రోజు జరిగిందే, సో అలా యాడ్ అయిపోయిందనమాట. డెకరేషన్ అంతా కూడా ఇంట్లో వాళ్ళే చేసేసుకున్నారు.
విఖ్యాతు.
వీడికి చూడండి పంచకట్టు భలే ఉంది. ఇంకా అమ్మాయి తాలూకా వాళ్ళు అందరూ వీళ్ళు వచ్చారు. రావడం రావడంతోనే సారీ తెస్తారు కదా, అవన్నీ కూడా ప్యాకింగ్ చేస్తున్నారనమాట. చలిమిడి, లడ్డూలు, మిక్సరు, ఇంకా ఒక గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ లాగా ఒక బాక్స్ ఒకటి, అండ్ పంచదార చిలకలు, ఇవి అరటిపళ్ళు, పువ్వులు, గాజులు, అమ్మాయికి చీర, ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకొచ్చారు. ఫస్ట్ అమ్మాయి ఒక చీరతో కూర్చుంది. తర్వాత వాళ్ళ అమ్మగారు ఇచ్చిన చీర కట్టుకొని మళ్ళీ కూర్చున్నారనమాట. అమ్మాయికి అన్నీ కూడా ఇలా ఐదు ఐదు చొప్పున అన్నీ తీసి ఒక పళ్ళెంలో పెట్టి అమ్మాయి దగ్గర ఒళ్ళో పెట్టారు. మిగతావన్నీ కూడా వీళ్ళందరూ కలిపి ప్యాకింగ్ చేసేసారనమాట అందరికీ ఇవ్వడానికి.
What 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 వంకాయ పొడి.
What what ఏరా అక్కడ అయిపోయావా?
వీడికి ఇవన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా, సరదాగా, కొత్తగా అన్నీ వింతగా ఉన్నాయని చూస్తున్నాడు. చాలా సరదా పడుతున్నాడు.
ఏం చూస్తున్నావు విఖ్యాత్? ఆ? కూర్చుంటావా?
ఆ వేసిన కుర్చీలన్నీ కూడా తీసేస్తున్నాడు వీడు. వాటి మధ్యలోంచి నడుస్తానని పేచీ అనమాట.
రే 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 రే
ఎవరైనా పిల్లలతో ఆడుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాడు.
షేకండి అంటే ఇది
పిల్లలు ఉంటే మటుకు వాళ్ళని చూస్తూ అలా ఉండిపోతాడు అనమాట.
సడన్గా ఆడేస్తున్నా.
అబ్బాయికి సెకండ్ అంటే ఆ చేత్తో సెకండ్ అంటే.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. Good boy. Good morning చెప్పమ్మా బాబుకి.
ఆ, ఆ, వస్తున్నానండి. చూడండి ఇక్కడ జారిపోతాడు.
సో ఇప్పుడు అమ్మాయిని కూర్చోపెట్టడానికి అందరూ అక్షింతలు వేస్తున్నారు చైర్లో. సో వీళ్ళకి నైన్త్ మంత్లో సీమంతం చేసే ఆనవాయితీ ఉందండి. సో అందుకని తొమ్మిదో నెలలోనే, తొమ్మిదో నెల వచ్చిన తర్వాత మాత్రమే సీమంతం చేస్తున్నారు. ఈ అమ్మాయి పేరు మౌనిక అండి. సో మౌనిక అయితే చాలా గ్రాండ్గా రెడీ అయ్యి వచ్చింది. అమ్మాయి వాళ్ళ అమ్మగారు బొట్టు పెట్టి అన్నీ పెట్టి కాళ్ళకు పసుపు రాసి అన్నీ చేస్తున్నారు. ఇంకా చీర, పువ్వులు, గాజులు అన్నీ కూడా ఇలా ఒళ్ళో పెట్టారు. అప్పటికి వీళ్ళందరూ కూడా అమ్మాయి తాలూకా వాళ్ళ మంది ఎక్కువ మంది వచ్చారు ప్రజెంట్. తర్వాత మిగతా చుట్టాలందరూ కూడా వస్తున్నారనమాట ఒక్కొక్కళ్ళు.
మౌనిక పేరెంట్స్ వీళ్ళిద్దరూ. సో శారీ చేంజ్ చేసుకొని మళ్ళీ వచ్చి కూర్చున్నాక అప్పుడు అత్తగారు చేస్తున్నారనమాట సీమంతం. ఫ్రూట్స్, స్వీట్లు అన్నీ ఇచ్చి చేశారు. సో తర్వాత ఇంక అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ అన్నీ శారీస్ అయితే ఇస్తారండి వీళ్ళ వైపు. ప్రతి ఒక్కళ్ళు కూడా శారీ కానీ బ్లౌజ్ పీస్ కానీ ఏదో ఒకటి తీసుకొని వచ్చి ఇంకా స్వీట్స్, గాజులు, ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కూడా ఇచ్చారు. మౌనిక హస్బెండ్ రాకేష్. మెయిన్గా గాజులు కదా, సో అమ్మాయి తనకి అమ్మాయికి గాజులు ఇస్తున్నారు. అండ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా పసుపు అనేది రాస్తారనమాట. అటు సైడ్ కంపల్సరిగా ప్రే ఏ ఫంక్షన్ అయినా పసుపు అనేది రాస్తారండి కాళ్ళకి. వీడు చూడండి వాళ్ళ పిన్నిని కొత్తగా చూస్తున్నాడు, ఇలా రెడీ అయింది ఏంటా అని. తర్వాత మా అమ్మాయి వాళ్ళు కూడా ఒక డ్రెస్ తీసి ఇచ్చారు. సో నెక్స్ట్ మేము కూడా ఒక శారీ తీసి ఇచ్చాము. ఫ్రూ స్వీట్లు, శారీ రెండు కలిపి ఇచ్చేసాము. అండ్ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేశారండి. వాళ్ళ చుట్టాలైతే ఎవరెవరో నాకు అసలు తెలీదు, సో అందుకని నేను అడ్రస్ ఏం మెన్షన్ చేయట్లేదు. వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా వచ్చి తాంబూలం తీసుకుని ఆశీర్వదించారు.
మరి డబ్బా మీద మూత లేదు, డబ్బా ఏమున్నాయి?
అమ్మాయికి హారతి ఇచ్చిన తర్వాత డిన్నర్ చేసేసాము.
అత్త కోడళ్ళు ఎవరు పాడినా ఒకటి నువ్వు పాడొచ్చు.
నేను ఈ వీడియో రెడీ చేసి పెట్టడానికి నాకు కొంచెం టైం పట్టిందండి. విషయం ఏంటంటే ఈలోగానే నేను వీడియో పెట్టేలోగానే ఆ అమ్మాయి డెలివరీ అయిపోయింది. బాబు పుట్టాడు. ఇద్దరు కూడా చాలా బాగున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి, Kalapini stories. Thank you.